V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
పార్టీ డెవలప్మెంట్ కోసం పార్టీ సిద్ధాంతాలకు లోబడి అందరి తలలో నాలుకలాగా మెదలాలని, మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను మీకు అందరికీ కూడా సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నా. పాత రోజులు పోయినాయి, ఎవరో ఒకరు చెప్తే ఓట్లేసే రోజులు పోయినాయి. అందరి చేతులలో సెల్ ఫోన్లు వచ్చినాయి, అందరికీ అన్ని తెలుస్తున్నాయి. ఏది మంచి ఏది చెడు అనేది మనం చెప్పే కంటే ముందే ప్రజలు మనకు చెప్పేటువంటి పరిస్థితి వచ్చింది. అందుకని కక్షపూరిత రాజకీయాలు, ఇతరుల మీద దౌర్జన్యాలు చేసుకునే రాజకీయాల్ని దయచేసి స్వస్తి పలికి అందరం ప్రేమగా శాంతియుతంగా కలిసిమెలిసి ఉండేందుకు ప్రయత్నం చేయాలని కొత్తగా ఈరోజు పార్టీలోకి వస్తున్నటువంటి మిత్రులందరికీ కూడా ఈ సందర్భంగా నేను సూచిస్తూ, ఇప్పుడే తాండా నుంచి కొంతమంది మిత్రులు వచ్చారు. మా సర్పంచ్ గారు మా మీద కొన్ని కేసులు పెట్టించిండు అన్నారు. నేను లేవగానే ఎవరు వకీల్ సాబ్ వెనకాల నుంచి వచ్చారు. ఖచ్చితంగా తమ్మి మీరేం బాధపడకుండ్రి, తప్పకుండా మీ కేసుల్ని కానూను ప్రకారం కొట్లాడి మీకు ఎట్లాంటి అవస్థ కాకుండా మీరు నష్టపోకుండా మీ సర్పంచ్ గారితో ఒకసారి మాట్లాడి మీకు న్యాయం చేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, చాలా మంది యువకులు ఉన్నారు. ఏ దేశమైనా ఎట్లా బాగుపడుతుందంటే యువశక్తి మీదనే ఆధారపడుతుంది, యువకుల మీదనే ఆధారపడి యువతతోటే ఈ దేశం బాగుపడుతుంది. నరేంద్ర మోడీ గారు ముఖ్యంగా యువత బాగుండాలని, యువత ఆలోచనలు బాగుండాలని చాలా సందర్భాల లోపల నరేంద్ర మోడీ గారు కోరుకుంటారు. అట్లే ఈ గ్రామంలో ఉన్నటువంటి యువకులు కూడా బాగా చదువుకొని నర్సాపూర్ నియోజకవర్గానికి పెద్ద గొట్టిముక్కులకు పేరు తీసుకురావాలి. ఎందుకంటే ఈ నియోజకవర్గం నుంచి కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు. ఊరికే ఒక్కరు బాగుపడితే ఆ ఊరు పేరంతా దేశమంతా మారుమోగుతుంది. అట్లే మీరు కూడా బాగా చదువుకొని ఎదగాలని, మీ ఊరికి మంచి పేరు తీసుకురావాలని, మీకు ఎప్పుడు ఏ రోజు ఎలాంటి ఇబ్బంది ఉన్నా, ఇందాక మిత్రులు మాట్లాడినప్పుడు చెప్పిండ్రు, దివ్యాంగులకి పరికరాలు వస్తలేవని, దివ్యాంగులకు కావాల్సినటువంటి పరికరాలు ఇప్పించాలని, ఖచ్చితంగా 2 నెలలలో మెదక్ కార్యాలయంలో, మెదక్ కలెక్టర్ కార్యాలయంలో ఒక మీటింగ్ పెట్టి దివ్యాంగులందరికీ కూడా వాళ్ళకు కావాల్సినటువంటి స్కూటర్లు లేకపోతే ట్రైసైకిల్, మహారాజుల కాలనీకి ఒకటి, ఊరు చౌరస్తాలో సెంటర్ లో ఒకటి పెట్టుకునేందుకు 2 సోలార్ లైట్లు, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా 2 సోలార్ లైట్లు కూడా పెద్ద గొట్టిముక్కల గ్రామ పంచాయతీకి పార్టీలకు అతీతంగా ఇచ్చిపోతామని చెప్పడానికి వచ్చినాం. ఎందుకంటే నర్సాపూర్ నియోజకవర్గంలో కూడా సుమారు 60,000 ఓట్ల వరకు వేసి నేను ఎంపీ గెలిచేందుకు నాకు సహకరించిండ్రు. ఖచ్చితంగా మీ ఊరికి అవసరం ఉన్నటువంటి ఇంకా 2 పనులు పెండింగ్ చెప్పిర్రు. ఒకటి రోడ్డు అడిగిండ్రు, 2 ఊర్ల సీసీ రోడ్ అడిగిండ్రు. ఈ సంవత్సరం ఇయ్యలేకపోవచ్చు కానీ మళ్ళీ వచ్చే సంవత్సరం తప్పకుండా మీ ఊరికి గుర్తుపెట్టుకొని వచ్చి ఒక 10 లక్షల రూపాయలు సీసీ రోడ్డుకి మోరీలకు కూడా ఇచ్చిపోతానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, 11ంటికి వస్తా అని చెప్పి 1 గంటకు వచ్చిన, దాదాపు 2 గంటలు ఆలస్యంగా వచ్చిన, ఇంత గొప్పగా ఎదురు చూసి ఈ కార్యక్రమాన్ని నన్ను ఆశీర్వదించడానికి వచ్చిన మీకు అందరికీ కూడా నేను ఖచ్చితంగా రుణపడి ఉంటా. మీరు అడిగినా అడగకున్నా మీ ఇందిరమ్మ ఇళ్ళ పంచాయతీ, కొత్త రేషన్ కార్డుల పంచాయతీ, రైతులకు కావాల్సినటువంటి రుణమాఫీ విషయం లోపల రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు అలసత్వం వహించినా పేద ప్రజల గొంతుగా నిలబడతా, గరీబుల దిక్కు నిలబడతా, ఖచ్చితంగా కొట్లాడతానని చెప్పి ఈ సందర్భంగా మా పెద్ద కొట్టిముక్కల గ్రామ పెద్దలందరికీ కూడా ఈ సందర్భంగా అప్పీల్ చేస్తా ఉన్నా. ఈ రోజు పార్టీలకు వస్తున్నటువంటి నరసింహులు గారికి, నరసింహారెడ్డి గారికి, ఇతర యువకులందరికీ కూడా నేను సవినయంగా రెండు చేతులు జోడించి ఒకటే ఒక విషయం మీకు అప్పీల్ చేయదలుచుకున్నాను. భారతీయ జనతా పార్టీ అంటేనే మిగతా పార్టీల కంటే చాలా భిన్నంగా ఉంటుంది. ప్రజలకు సేవ చేయడమే లక్ష్యంగా మేమంతా రాజకీయాలకు వచ్చినాం.
ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.